Revanth Reddy ప్రభుత్వం మహిళలకు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇస్తానని మాట తప్పారని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. బతుకమ్మ చీరలు, తులం బంగారం ఎగ్గొట్టారని, పాతవి బంద్ అయిపోయాయి, కొత్తవి రాలేదన్నారు. ఎన్నో విషయాలు చెప్పారు కానీ ఆచరణకు అమలుకు మాత్రం నోచుకోలేదని విమర్శించారు. మాయమాటలు చెప్పి కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని మండిపడ్డారు. సిద్దిపేట పట్టణంలో సంక్రాంతి సందర్భంగా తొమ్మిదో వార్డు, నాలుగో వార్డులో నిర్వహించిన ముగ్గుల పోటీలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. మన పుట్టిన ఊరును, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవడం చాలా ముఖ్యమన్నారు. ఇలాంటి ముగ్గుల పోటీలు పెట్టి మీలో కొత్త ఉత్సాహాన్ని నింపాలన్న కౌన్సిలర్ చొరవ అభినందనీయమని కొనియాడారు. అందరూ కూడా మంచి పోటీతత్వంతో ముగ్గులు చాలా చక్కగా వేశారని అభినందించారు. అనంతరం ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. మంచినీళ్ల గోస తీర్చుకున్నామన్నారు. మహిళలను అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయామని, రాబోయే రోజుల్లో సిద్దిపేటను దేశంలో అగ్రగామిగా ఉండే విధంగా కృషి చేద్దామన్నారు.
పొద్దున్నే సాన్పు చల్లి చాలా గొప్పగా మనం చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు పట్టణాల్లో అంతా సీసీ రోడ్లు, అసలు ముగ్గులు వేయడమే మర్చిపోతున్నాం. కానీ సతీష్ లాంటి కొంతమంది మంచి కౌన్సిలర్లు ఈ ముగ్గుల పోటీలు పెట్టడం వల్ల ఈ పిల్లలు, నేను చూస్తే చాలా మంది పిల్లలే పాల్గొన్నారు. Sixth class, seventh class, eighth class, engineering, M B A చదువుతున్నటువంటి ఆడపిల్లలు చాలా చక్కగా ఆ ముగ్గుల పోటీలో పాల్గొనడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. ఎందుకంటే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు చాలా గొప్పవి. దేశ విదేశాల్లో పోయినా బతుకమ్మ పండుగ ఆడుతూ ఉన్నారు. బోనాలు లండన్లో కూడా బోనాలు తీస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ దేశంలో ఉన్నా ముగ్గుల పోటీల్లో పాల్గొంటా ఉన్నారు. అది మన భారతీయ సంస్కృతి. మన ఎప్పుడైనా కూడా మన పుట్టిన ఊరును, మనను కన్న తల్లిదండ్రులను, మన సంస్కృతిని మనం మర్చిపోకూడదు. ఎంత ఎత్తుకెదిగినా, ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కూడా మన తల్లిదండ్రులను, గురువులను, మన పుట్టిన ఊరును, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం. ఇలాంటి ముగ్గుల పోటీలు పెట్టి మీలో కొత్త ఉత్సాహాన్ని, అందరూ కూడా మంచి పోటీతత్వంతో చాలా బాగా వేసినారు. పాపం మా చైర్మన్ గారికి ఎవరిని సెలెక్ట్ చేయాలన్నా కష్టంగానే ఉందంట. అన్నీ బాగున్నాయి కానీ నేను ముగ్గురినే సెలెక్ట్ చేయమని నా మీద బరువు పెట్టినారు, నేను ఉన్న దాంట్లో ముగ్గురిని సెలెక్ట్ చేసిన అంటున్నారు. బట్ ఎవరు కూడా బాధపడద్దు, అందరు కూడా చాలా చక్కగా వేశారు. ఇది ఏంటంటే మనము ఒక మంచి పోటీతత్వం ఉండాలి, మన సాంప్రదాయాలు కాపాడాలి, మనందరం కూడా మన ముగ్గుల పోటీలో పాల్గొనడం ద్వారా ఇంకా చక్కగా అందరూ ముందుకు పోవాలనేటువంటి ఒక ఆలోచన.
సో రాబోయే రోజుల్లో ఇంకా మంచి జరగాలి. మన తెలంగాణ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిలో ముందుకు పోవాలి.
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని స్వామి వివేకానంద విగ్రహానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. స్వామి వివేకానంద స్ఫూర్తితో ముందుకు సాగాలని యువతకు పిలుపునిచ్చారు. హిందూ మత ఔన్నత్యాన్ని, భారతదేశ సాంస్కృతిక చారిత్రక వారసత్వం వైభవాన్ని ప్రపంచ సర్వమత మహాసభలో స్వామి వివేకానంద చాటి చెప్పారన్నారు. దేశ యువతలో ఆత్మవిశ్వాసాన్ని నింపడంతో పాటు వారికి కర్తవ్యాన్ని బోధించారని చెప్పారు. స్వామి వివేకానంద ఆశయాలను కొనసాగించాలన్నారు.
జోహార్ స్వామి వివేకానంద, వర్ధిల్లాలి వివేకానంద ఆశయాలు, జోహార్ స్వామి వివేకానంద.
నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలోని శ్రీ శంభు దేవాలయంలో నిర్వహించే శివరాత్రి మహోత్సవాల ఆహ్వాన పత్రికను సిద్దిపేట క్యాంప్ కార్యాలయంలో మాజీ మంత్రి హరీష్ రావు ఆవిష్కరించారు. ఆలయ పునర్నిర్మాణ పనుల గురించి శృంగేరి జగద్గురువుల సూచనలు ఆలయ చైర్మన్ జనమంచి సీతారామ శర్మ ద్వివేది హరీష్ రావు వివరించారు. త్వరితగతిన నిర్మాణం పూర్తి చేసుకుందామని, వెయ్యి సంవత్సరాల నాటి దేవాలయం మన ప్రాంతంలో ఉండడం మన అదృష్టమని హరీష్ రావు పేర్కొన్నారు.